అమ్మవారి పాట మీద అమ్మవారి మీద వంద రూపాయలు వంద రూపాయలు సదింపుగా సమర్పించారు. ఆ అమ్మ వారిని కుటుంబాన్ని బిడ్డ ఎందుకు ఎందుకు పాడి పంటలు ఎందుకు చేసే పనిపాట్లను కూడా లోకమాత వెల్లవెల్ల చల్లగా కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఫినిష్
ఆ విధముగా
ఆ ఓకే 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 ఫినిష్ finish చేసుకొచ్చుకుంటూ
ఆ ఆ విధంగా ఆ యొక్క పక్షి పిల్లలు ఆ విధమైన మాటలు తల్లిదండ్రులతో చెప్పుకుంటూ ఏ విధంగా దుఃఖిస్తున్నారు చూడండి ఆయన.
ఆహా ఆ చెప్పుకుంటూ ఏ విధంగా నాయనా?
అమ్మా
అంటూ
మంటలమ్మ మాదేహమమ్మో రామ రామో శ్రీరామ రామో రామ రామ
పాహి రామ పట్టాభి రామ రామ శ్రీరామ రామ రామ రామ
సుతుకులమ్మ మాద్రేహమమ్మో రామ రామో శ్రీరామ రామో రామ రామ
పాహి రామ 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 శ్రీరామ రామ రామ రామ
మాయాదారి ఆనరలో మమ్మో రామ రామో శ్రీరామ రామో రామ రామ
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ
అంటినారే మమ్ముట్టినారే రామ రామో శ్రీరామ రామో రామ రామ
పాహి రామ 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 శ్రీరామ రామ రామ రామ
బ్రతకమమ్మ మే బ్రతకమమ్మో రామ రామో శ్రీరామ రామో రామ రామ
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ
మీకు మాకు రుణము తీరిందో రామ రామో శ్రీరామ రామో రామ రామ
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
గీతా జందారీత. ఆ విధముగా ఆ యొక్క పక్షి పిల్లలు ఆ విధమైన మాటల తల్లిదండ్రులతో చెప్పుకుంటూ విలవిలా విలవిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదిలాయి.
ఆ ఓహో చెప్పుకుంటూ ఓహో ఆ
అయ్యో
ఇంతలో ఆ దేవతా పక్షులు అలా చనిపోయిన బిడ్డల్ని ఒడిచేర్చుకొని
ఆ ఓహో ఒడి చేర్చుకొని
ఆ బిడ్డల వైపు చూసుకుంటూ ఎంత ఘోరంగా దుఃఖిస్తున్నాయో చూడు నాయన.
ఆ
ఎలా
ఏ విధంగా నాయనా?
అమ్మా బిడ్డలు,
అంటూ
ఆ
బిడ్డలారా నా బిడ్డలు,
బిడ్డలో
మమ్ము వదిలి మీరెళ్ళిపోతిరో,
అలనంటి తమ్ముడా
బిడ్డలో
మేలు బలను దాదానా
ఏమి పాపం మేము చేస్తేమో
బిడ్డలా
ఏమి పాపం మేము చేస్తేమోయమ్మా
బలనంటి బాయ్ తమ్ముడా
అమ్మా బిడ్డలో
మేలు బలను దాదానా
మాయాధారి నరులో
రామ రామ శ్రీరామ రామ
పల్లానా మరి సెరువులండో
రామ శ్రీరామ రామ
బాట పక్కన వృక్షాలు నాటే
రామ రామ శ్రీరామ రామ
చెట్టు చెట్టుకి పూజ చేశారు.
రామ రామ శ్రీరామ రామ
ఎన్ని చేసినా మరి సంతో లేదో.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
చూడు నాయన, అలాంటి కొల్లవారు సంతానము లేక ఎన్నో మనకు కాకుండా చేసిన వారు.
ఓహో
ఇదిగో ఈ వనములో జోడి కోడిల బండి కట్టుకొని స్వామి సన్నిధికి సంతానము కొరకెళ్తున్నారు నాథ అని చెప్పగా ఆ మాటలు విన్న మగపక్షి
ఓహో వెళ్తున్నారా? ఓహో ఆ
ఆలోచన చేసి, దేవి
ఆ ఓహో
ఇక ఉపేక్షించడం ప్రయోజనం లేదు, వారు మన బిడ్డలను మనకి దక్కకుండా చేశారు, వెంటనే వెళ్ళి వారిని శపించు దేవి, వెంటనే వారిని శపించు
అవునవును అవును దేవి. ఆ ఆ
అని చెప్పగా ఆ మాటలు విన్న ఆడపక్షి ఎంతో కోపముతో అలా పైకి లగసి రంగమ్మ దేవి బండి ఎదురు వెళ్ళి, ఓ రంగమ్మ దేవి,
ఆ ఓహో ఆ ఓహో ఆ రంగమ్మదేవి
రంగమ్మ దేవి, మా బిడ్డలను అంటి ముట్టి మాకు కాకుండా చేసి మాకు గర్భ శోకాన్ని మిగిలించి నీవు సంతోషముతో స్వామి సన్నిధికి సంతానం కొరకు వెలుస్తున్నావా?
ఓహో ఆ తెలుసున్నావా?
రంగమ్మ, ఆ స్వామి వారి కరుణించి నీకే కనుక సంతానమిస్తే మా బిడ్డలను చూసి మేము ఏ విధంగా కృంగి కృషించి పోతున్నాము, అదే విధముగా నీకు పుట్టబో బిడ్డ ఆడబాల గాని మగబాల కాని మీరు కూడా మీ బిడ్డ వైపు చూసి మాలాగే కృంగి కృషించి పోతారమ్మా, మీరు పోతారమ్మా,
ఓయ్ ఆహా ఓహో ఆ ఆ నశించి ఆ ఆ నశించి రామ రామ శ్రీరామ రామ
పోతారమ్మా, మీరు పోతారమ్మా.
రామ రామ శ్రీరామ రామ
తప్పదమ్మా నా శాపమమ్మో,
రామ రామ శ్రీరామ రామ
తగులుతుందమ్మ నా అవసరం మీకు,
రామ రామ శ్రీరామ రామ
తప్పదమ్మో నా శాపమమ్మో.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
ఆ విధముగా ఆ దేవతా పక్షులు శపిస్తూ ఉండగా అట్టి మాటలు ఆలకించిన రంగమ్మదేవి, నాదా
ఆహా.
దేవి
ఏమిటి దేవి?
బండి ఆపునాథ, బండి ఆపునాథ,
ఏమైంది దేవి?
ఆ
ఏమైంది?
ఎన్నెన్నో నోములు నోసి
ఆహా,
ఆహా
ఎన్నెన్నో వ్రతాలు చేసి
ఓహో
అవును దేవి.
మనము స్వామి సన్నిధికి వెళ్తున్నాము సంతానము కొరకు.
అవును దేవి.
ఆహా,
ఇంతలో ఆ యొక్క పక్షులు చూడడం మళ్ళీ ఏ విధంగా చెప్పిస్తున్నాయో ఏమిదా
ఆహ్ దేవి, ఎందుకు దేవి ప్రతి ఒక్క దానికి భయపడుతున్నావు? ఆ యొక్క పక్షులు చెప్పేటము ఆ శాపాలు మనకు తగులుతున్నాయా?
ఏమి నాథ?
అలాంటి శాపాలు మనకు తగలవు దేవి.
లేదు.
ఎందుకని?
అలా చూడు, దగ్గర తిరుపతి సమీపం చేరుకున్నాం.
అవును
అలా తలపై గట్టి చూడు, దగ్గర దగ్గర ఆడుతుంది అవే దేవి శంకు చక్రములు.
గోవిందా.
గోవిందా.
పక్కన అశుద్ధ నిమ్మలు సొంగాలు చూడు.
ఇంతలో రంగమ్మదేవి
అన్న మాటని మర్చిపోయి స్వామివారిని ధ్యానించుకుని వెళ్దాప దేవి.
అలా తల పైకి పెట్టి చూసింది.
ఆహా
చాలా దగ్గరలో రంగమ్మదేవికి శంకు చక్రము కనిపించాయి.
ఓహో గోవిందా.
అంటే వారు దిగువ తిరుపతికి చాలా దగ్గరికి చేరుకున్నారు పుణ్య దంపతులు.
ఆ
అవునవును.
అవునవును.
ఈ విన్న మాట కూడా మర్చిపోయారు.
ఆహా ఆ ఓహో ఆ
ఆ వనములో స్వామిని ప్రార్థించుకుంటూ ఆ పుణ్య దంపతులు అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు అని సన్నిధానానికి బయలుదేరుతున్నారు.
అవునవును. ఆ ఏ విధమునైనా
మా సంతానైన ఆడతలు ఏమన్నా ఉన్నారా? సంతానైన వాళ్ళు పైకి లేమ్మా. కొబ్బరికాయ తెచ్చుకున్నారమ్మా మీరు? కొబ్బరికాయ తెచ్చుకున్నారా? ఆ కొట్టమ్మా, జాగ్రత్తగా పటాలు ఉన్నాయి తగలకుండా కొంచెం అమ్మ కింద వదిలేసేయండి, లేదా గిన్నెలో పల్లెలో కొంచెం పోసేయండి.
మీరు పైన ఓ పూజారి, దబ్బర పెట్టమని అక్కడ
ఆ కానీ త్వరగా పక్కిచ్చే పక్కమో కొట్టమ్మా, కొట్టు మీ తర్వాత ఇంకా మనిషి.
దబ్బర దబ్బర పెట్టమని కొబ్బరి నీళ్ళు వస్తాయి.
ఆ కొట్టమ్మా, మా జుట్టు తర్వాత ఇంతలో పక్కన పెట్టేసి. ఆ పుణ్య దంపతులు ఆ వనములో స్వామిని ప్రార్థించుకుంటూ దిగువ తిరుపతికి చేరుకుంటున్నారు.
ఆహా, గోవిందా
చూడమ్మా, ఆనాడు రంగమ్మ దేవి చూడండి సంతానం కొరకు ఎన్ని కష్టాలు పడుతుందో.
గోవిందా. ఆహా
ఈ రోజుల్లో ఆడవారు ఒక అమ్మవారి గుడికో దేవుని గుడికి వెళ్తుంటాము. ఆ మేము ఎనిమిది వారాలు తిరిగాము, మాకు ఏం చెప్పింది లేదు, మాకు ఇచ్చింది లేదు బాధపడతారు ఈ రోజుల్లో ఆడవారు. కానీ ఆ తల్లి ఆ రంగమ్మ ఆ రోజు చూడండి, ఆనాడు ఎన్ని కష్టాలు పడుతుందో, సంతానం కొరకు ఎన్ని బాధలు పడుతుందో చూడండి. ఆ విధముగా ఆ పుణ్య దంపతులు స్వామిని ప్రార్థించుకుంటూ సన్నిధానానికి బయలుదేరుతున్నారు.
ఆ ఓహో ఏ విధంగానైనా
వెలుగులోనా వెలుగులోనా గోవిందా.
కోటలమ్మ ఏదో పెద్ద రాయి తెచ్చిపెట్టి పెట్టారు అక్కడ, ఏదన్నా కొబ్బరి కొట్టడానికి ఎవరైనా ఒక గుండాలని పెద్ద తెచ్చిపెట్టిన అక్కడ కుదురుటలో చిన్న రాయి పెట్టారు అక్కడ, లేట్ అవుతుంది వాళ్ళకి.
రాయి పెట్టండి.
త్వరగానేమ్మా వాళ్ళ సంతానం కొట్టని త్వరగానేమ్మా ఆ రాయి పెట్టి వద్దా రాయి కదా.
పెట్టారు పెట్టారు.
త్వరగా రండి. ఒకటే. భావింప సకల సంపద రూప మధివో
ఎగురమణ గోవిందా అర్జుమా
అలా అటు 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 కలగదమ్మా, కలగత్తుకోండి, కలగత్తుకోండి. హారతని
గోవిందా
మా చేతులు పైకెత్తండి, కలగత్తుకోండి అందరూ.
గోవిందా.
భావింప సకలం సంపద రూప మధివో పావనమునకెల్ల పావనమయము అదివో
కూర్చోమ్మా, కూర్చోండి ఇంకా.
అదివో.
గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద. అదివో ఆ సంపదలందు పునాయన
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన
మెట్టు పూజలను మొదలు పెట్టిరి ఆ సంపదలందు పునాయ.
రామ రామ జయ రామ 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 రఘురామ
ఎండనకుండా వాననకుండా పూజలు చేశారు పునాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన
మెట్టు మెట్టుకి పూజలు చేసిరి ఆ కొల్లవారు పునాయ.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన
చేరినారు రా ఎగువ తిరుపతికి ఆ కొల్లవారు నాయన.
రామ రామ జయ రామ రామ రఘురామ నాయన.
గోవిందా తరిగిత ధుంతరిత ఆరు వేల మూడు వేల ఆరు వందల మెట్లకు ఆ పుణ్య దంపతులు అలా మెట్టు పూజలు చేసుకుంటూ ఎగువ తిరుపతికి చేరుకున్నారు.
ఆహా ఆ ఆహా గోవిందా గోవింద.
ఎగువ తిరుపతికి చేరుకొని స్వామిని దర్శించుకొని బయటికి వచ్చారు.
ఆహా
స్వామి గుడివాడి లోపడి కొబ్బరిగా ఉంటుంది రంగమ్మ ఎవరైనా ఒకరు లేండి,
ఆ
సంతానమైన వాళ్ళు ఎవరైనా ఒకరే. స్వామి గుడివాడి కొబ్బరి కొట్టింది రంగమ్మదేవి.
ఆ
కొట్టమ్మా. అలా కొబ్బరికాయ కొట్టుకొని
ఆ
కన్నీటితో ఆ సంతానము కొరకు రంగమ్మ ఏ విధమైన మొక్కులు మొక్కుతుందో చూడు నాయన, చూడండమ్మా.
ఆ ఆ ఎలాగా
అమ్మ ఆ రంగమ్మదేవి సంతానం కొరకు ఎన్ని కష్టాలు పడుతూ ఆ సంతానము కొరకు ఎలాంటి మొక్కులు మొక్కుతుందో ఒకసారి వినండి తల్లి. అలా కొబ్బరికాయ కొట్టుకొని హారతిచ్చుకొని, స్వామి శ్రీనివాస, వెంకటేశ,
ఆహా
నీవే కరుణించి నాకే కనుక సంతానం ఇస్తే నూటొక్క మంది బాలదాసులకు రామ రామ,
స్వామి శ్రీరామ రామ
నూటొక్క మంది బాలదాసులకు
రామ రామ శ్రీరామ రామ
బాలదాసులకు బంతి పెడతాము,
రామ రామ శ్రీరామ రామ
బాలదాసులకు బంతి పెడతాము.
రామ రామ శ్రీరామ రామ
నూటొక్క బింది నీళ్ళ
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాస, నూటొక్క టెంకాయి మేము కొడతాము,
రామ రామ శ్రీరామ రామ
నూటొక్క టెంకాయి మేము కొడతాము.
రామ రామ శ్రీరామ రామ
ఏడు వరపలు నగలు చేయించే
రామ రామ శ్రీరామ రామ
నిలువు దోపిడి మేమిస్తామయ్యో గోవిందా,
శ్రీరామ రామ
నిలువు దోపిడి మేమిస్తామయ్యో.
రామ రామ శ్రీరామ రామ
పుట్టినంటే యావాలకయ్యో
రామ రామ శ్రీరామ రామ
తల నీలాలు మేమిస్తామయ్యా,
రామ రామ శ్రీరామ రామ
నీతో పేరులో పెట్టుకుంటాము,
రామ రామ శ్రీరామ రామ
నీదో పేరులో పెట్టుకుంటాము.
శ్రీరామ రామ
తొంభై అడుగుల ధ్వజస్తంభమును
రామ రామ శ్రీరామ రామ
ఇత్తడు తొడుగులు బంగారు గంట,
రామ రామ శ్రీరామ రామ
ఇత్తడు తొడుగులు బంగారు గంట,
రామ శ్రీరామ రామ
వెండి గంటలు చేయించుతాము,
రామ రామ శ్రీరామ రామ
నీతో గుడి వాకిట నిలువ పెడతాము.
రామ రామ శ్రీరామ రామ
అచ్చు వేసిన మోదునయ్యా
రామ రామ శ్రీరామ రామ
నీ పేరు మీద మా గ్రామమందు
రామ రామ శ్రీరామ రామ
వదిలి పెడతాము ఓ శ్రీనివాస,
రామ రామ శ్రీరామ రామ
ఒక్క సంపించి దీవించవయ్యో.
పాహి రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ రామ రామ.
ఆ విధముగా ఆ రంగమ్మదేవి సంతానము కొరకు ఆ విధమైన మొక్కులు మొక్కుతున్నది. ఏది స్వామి ఆలోచించి ఆ శ్రీనివాసుడు ఏమి చేస్తున్నాడయ్యా?
ఆహా, ఏం చేస్తున్నాడయ్యా?
గరగరగర కరిగి అంతటా ప్రత్యక్షమయ్యాడు.
ఆహా, ఓహో, ఆ ఆ,
అంతటా ప్రత్యక్షమై తొంభై సంవత్సరముల వృద్ధాప్య బ్రాహ్మణిగా పడి మారాడు.
గోవిందా గోవిందా.
అంటే
ఆహా,
అంటే బ్రాహ్మణ అవతారం ఎత్తి
ఆహా
ఓహో,
ముసలవతారము దాల్సి ఆ కొల్లావారి దగ్గరకు వస్తున్నాడు.
ఆ,
ఎలా
భలే, ఏ విధంగా నాయనా?
ఎలా నడవలేక నడవలేక
రామ రామ శ్రీరామ రామ
అడుగుల అడుగేసుకుంటూ
వెంకటేశ ఓ శ్రీనివాస,
అడుగులో నా అడుగేసుకుంటూ
ఓ వెంకటేశ ఓ శ్రీనివాస,
కాసేత పట్టా
వెంకటేశ ఓ శ్రీనివాస,
సేరేనాడా వారు దగ్గరకు
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
ఆ విధముగా ఆ యొక్క శ్రీనివాసుడు వడల వణుకుచు పిక్కలు కదలాడుచు ఊతకర్ర సేత పట్టుకుని ఆ కొల్లావారి దగ్గరకు వచ్చి, అమ్మా
ఆ ఓహో ఆ ఆహా ఆ ఓహో
స్వామి, ఆహా,
మీది ఏ ఊరమ్మా, నీ భర్త పేరేమిటమ్మా, నీ పేరేమిటమ్మా?
ఆ స్వామి, మాది చూడ అరిగెలపురం అనే గ్రామం స్వామి.
ఏమిటి?
అవును స్వామి,
ఆహా
నా భర్త కొల్లా శ్రీరామయ్య,
అవును
ఆ
నా పేరు రత్నాలు రంగమ్మదేవి అంటున్నారు స్వామి.
ఆహా
స్వామి, విన్ని అద్దాలు ఆడుతున్నారే, ఇంతకీ మీరు ఎవరు స్వామి?
ఆ అమ్మా రంగమ్మ,
స్వామి,
స్వామి
ఏమిటమ్మా చూస్తూ కూడా ఎవరు అని అడుగుతున్నావా తల్లి?
అవును స్వామి.
అర్థము కాలేదమ్మా నీకు.
లేదు స్వామి.
లేదు స్వామి.
అమ్మా రంగమ్మ,
ఆ
స్వామి,
నీ ఎదర వచ్చి నిలబడి అడుగుతున్నా కూడా నీకు అర్థము కాలేదంటే
ఓహో
ఆ
నేనెవరినో చెబుతున్నా బాగా వినుకో తల్లి.
ఆ ఎవరు స్వామి?
నేను ఎవరినో కాదమ్మా,
ఆ
మరి
ఈ గుడికి నేను పూజారిలే అమ్మా.
ఓహో
ఓహో, అంటే పూజారి గారువా?
అవునవును, గుడిలో పూజారిగా పని చేసుకుంటున్నాలే.
ఆహా, అలాగా స్వామి.
ఆ
రంగమ్మ,
స్వామి
అమ్మా
నేను పూజ మొదలుపెట్టిన దగ్గర నుంచి నీవు సంతానము కొరకు ఆ స్వామి వారికి ఆ విధమైన మొక్కులు మొక్కావే.
ఆహా ఓహో ఆ ఆ
ఆ స్వామి వారి కరుణించి నీకే గనక సంతానం ఇస్తే సకాలములో నీవు మొక్కిన మొక్కులన్నీ కూడా మర్చిపోకుండా చెల్లిస్తావా తల్లి?
ఓహో ఆ ఓహో
స్వామి, మేము చూడ పేరుకి పెద్దగమ్మ వారిని,
ఏమిటమ్మా?
అవును స్వామి,
ఓహో,
ఆస్తి అంతస్తులకు లోటులటువంటి వారిని,
ఆ
అవునవును
ఇలాంటి మృక్కులనిగా మాకు లెక్కలేదు స్వామి. ఆ స్వామి వారి సంతానం పోలే కానీ సకాలముల మృక్కులన్నీ కూడా తప్పక చెల్లిస్తాం స్వామి.
ఆహా, అమ్మా రంగమ్మదేవి,
స్వామి స్వామి
అవును స్వామి.
నీవింతగా ప్రాధేయపడుతున్నావు కనుక చూడమ్మా, నేను ఈ గుడి పూజారిగా
ఆ ఆ
ఆహా,
నా చేత్తో నీకు ఒక వస్తువు ఇస్తున్నాను.
ఓహో
ఆ స్వామి అనుగ్రహం ఉంటే నీకు తప్పగా సంతానం కలుగుతున్నదమ్మా
ఆ అలాగా స్వామి.
అలాగే స్వామి.
అని చెప్పి ఆ యొక్క శ్రీనివాసుడు ఒక యహోది పండును, నాగమల్లి పుష్పాన్ని మామిడి ఫలానికై మంత్రిస్తున్నాడు.
ఆ ఓహో గోవిందా గోవిందా.
అరటి పండ్లను పూల ఎదుసులమేనా?
ఒక పేర్లు పెట్టుకో, పల్లెలు పెట్టుకో.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివి ఆ కొండలలో శ్రీనివాసుని నామముతో,
శ్రీనివాసుని నామముతో
శిలగా మారావే మా దేవుడవైనావే.
శిలగా మాదే మూడువై.
ఆ విధముగా ఆ యొక్క శ్రీనివాసుడు ఒక విభూతి పండుగ నాగమల్లి పుష్పాన్ని మామిడి పొలాన్ని కైమంత్రించి అలా రంగమ్మ ఒడిని విడిచాడు.
ఆ ఓహో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవిందరమ్మ. ఆ బంగారు కోవెలలో ఆ విధముగా ఆ విధముగా ఆ యొక్క శ్రీనివాసుడు శ్రీనివాసుడు ఏం చేస్తున్నాడయ్యా?
ఆహా,
ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు నాయనా?
ఆలోచన చేస్తున్నాడు.
ఏమని?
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 ఆ
అరే ఒకనాడు ఒక సమయాన నాగకన్య నా సన్నిధికి వచ్చి నన్ను ఒక వరమడిగి ఉన్నది.
ఆ ఓహో ఆ ఆహా
ఇప్పుడు అవి క్షణమే నాగలోకం వెళ్ళి ఆనాడు ఆమెకిచ్చిన కోరిక తీర్చాలి అనుకున్నాడట శ్రీనివాసుడు.
ఓహో
గోవిందా!
గోవింద.
అలా శ్రీనివాసుడు నాగలోకం ప్రయాణం అవుతున్నాడు.
ఆహా ఆ
అయ్యో నాగలోకమొక ప్రయాణమాయరా శ్రీనివాసు నాయన.
రామ రామ శ్రీరామ రామ రామ రఘురామో నాయన.
నాగో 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 వెల్లుసున్నడమ్మో నాయన.
రామ రామ శ్రీరామ రామ రామ రఘురామో నాయన.
చేరినాడురా నాగలోకము శ్రీనివాసు నాయన.
రామ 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 రఘురామో నాయన.
గోవిందా! తరిగిత తరిత నాగలోకము చేరుకొని ఆ నాగకర్ణి పిలుస్తున్నాడు.
ఆహా
ఎలా?
నాగో
నాగు దా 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 నాగమయ్య దా దా దా.
నాగు దో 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 నాగు
ఉన్నావు గుర్తు వచ్చిందా తల్లి?
ఆ
గుర్తు స్వామి.
ఆ సమయము ఆషణమైనది. చూడమ్మా, అదిగో అరిగల్లపురం అనే గ్రామంలో కొల్లా శివరామయ్య రంగమ్మ దేవనే పుణ్య దంపతులు ఉన్నారమ్మా.
ఆ
అవునవును స్వామి.
వారు సంతానము కొరకు
ఆ
ఆహా,
ఇప్పుడు నా దిగువ తిరుపతికి వచ్చినారమ్మా.
ఆహా
అలాగా కనిపిస్తున్నా స్వామి?
అలుగు అలా చూడు, అలా ఒడి చూపించండమ్మా, ఒడి చూపించండి. అలా చూసేవా తల్లి?
అవును స్వామి.
అదిగో వారికి నేను ఒక విభూతి పండును, నాగమల్లి పుష్పాన్ని, మామిడి పొలాన్ని కైమంత్రించి అదిగో రంగమ్మ ఒడి యందు విడిసి వచ్చున్నాను.
ఓహో ఆ ఆ
అలాగా
గోవిందా గోవిందా.
అలాగా స్వామి.
ఆ
అమ్మా నాగకన్య, నేటికి నీ తపస్సు ఫలించిందమ్మా.
స్వామి ఓహో
ఆ ఓహో
నీవు వెంటనే ఆలస్యము చేయకుండా నాగకన్య
ఆ స్వామి
స్వామి
జ్యోతిగా పడి మారి అలా రంగమ్మ ఒడియందు ఉన్న మామిడి పొలములో లీలమై
ఆ ఓహో
నీలమై
అనిగల్లపురములో పుట్టి సూపవమ్మో నీ సత్యమమ్మో రామ
స్వామి
రామ రామ శ్రీరామ రామ
సూపవమ్మో నీ సత్యమమ్మో
రామ రామ శ్రీరామ రామ
పెట్టుకోవమ్మ నీ పేరులమ్మో
రామ రామ శ్రీరామ రామ
తిరిగి రావమ్మ నా సన్నిధికో.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
ఆ విధముగా ఆ నాగకన్యతో చెబుతూ ఉండగా అట్టి మాటలు ఆలకించిన నాగకన్య జ్యోతిగా పడి మారి అలా రంగమ్మ ఒడియింది ఉన్న మామిడి బలములో లీలమైంది.
ఆ ఓహో ఆ ఓహో
గోవిందా
గోవిందరమ్మ
గోవిందా.
బిడ్డ బిడ్డ పేరు గోవిందా గోవిందా.
గోవింద గోవింద. అప్పుడు రంగమ్మదేవి సంతోషముతో పైకి లెగసి స్థలార స్నానం ఆచరించి విభూతి పండు నష్టం పెట్టుకున్నది.
ఆహా ఆ ఓహో ఆ
నాగమల్లి పుష్పాన్ని అలా కుర్లను విడుకుంది.
ఓహో ఆ
ఆ పూలు తల్ల కళ్ళకద్దుకొని తల్ల పెట్టుకోండి అమ్మా, కళ్ళకద్దుకొని తల్ల పెట్టుకోండి. ఆ నాగమల్లి పుష్పాన్ని కుర్లను విడుకొని ఆ యొక్క మామిడి పొలాన్ని చేతికి తీసుకుంది.
ఆహా
చేతికి తీసుకుమ్మా. ఆ అలా చేతికి తీసుకొని ఆ పవిటి కొమ్ముని వెనక నుంచి ముందుకు అలా ముసుగు వేసుకుంది.
ఆహా
ఆ వెనక నుంచి ముసుగు వేసుకున్నమ్మా పూర్తిగా.
అలా ముసుగు వేసుకొని ఆ శ్రీనివాసుని మనసులో తలుసుకోండమ్మా.
ఆహా గోవిందా గోవిందా
గోవిందా,
లక్ష్మీ తిరుపతమ్మని మనసులో తలుసుకోండి.
వాడా ఒడ్డు కేసు కూడా బిడ్డ పేర్లవాడా గోవిందా.
గోవిందా గోవిందా
ఓం శ్రీ గోప సమేత లక్ష్మీ తిరుపతి తల్లికి.
తాట తీయకుండా చిన్నంగా కొంచెం కొంచెం తినేయాలమ్మా. తాట తీయకుండా స్వామిని అమ్మని మనసులో అనుకొని తాట తీయకుండా చిన్నాన్ని తినడం తల్లి, తొందరొద్దమ్మా. మొక్కులు కూడా మృగంగా మొక్కండి. రంగమ్మదేవి అంటే ఉంది కాబట్టి ఎట్టడేడు మొక్కేసింది తల్లి, మనం అంతటోళ్ళు కాదు కదమ్మా. ఏదైనా చెప్పరా రే పిచ్చి మొక్క కూడా. బండినేమో కదిలించినారో,
రామ రామ శ్రీరామ రామ
బండినేమో కదిలించినారో,
రామ శ్రీరామ రామ
ఘోరమైన అడవులు దాటే
రామ రామ శ్రీరామ రామ
ముత్యమంతా మున్నేరు దాటే.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
ఆ విధముగా ఆ యొక్క రంగమ్మదేవి శివరామయ్య గారు మూడు నెలల పదిహేను రోజులకు తిరిగి అనిగల్లపురము చేరుకున్నారు.
ఆహా ఆ ఆ ఓహో
అర్థమైందా? మూడు నెలల పదిహేను రోజులకు శివరామయ్య రంగమ్మదేవి సంతాన బలం అందుకొని తిరిగి అనిగల్లపురము చేరుకున్నారు.
ఆ ఆహా
శభాష్,
ఓహో
అనిగల్లపురము చేరుకున్న కొన్ని దినములకు ఆ రంగమ్మదేవి ఎలా ఉంది?
ఆ ఎలా ఉంది నాయనా?
ఎలా ఉంది?
అమ్మా దాసి, ఇలా రమ్మా, మీ అక్క శిల గేడిది పొడుక్కుంది చూడండి, ఏమిటి సతన నీకేమవుతుంది?
అమ్మా ఏమిటమ్మా? ఆ మా అక్క అక్కే మా అక్కేనమ్మా, ఒక తల్లి బిడ్డలమే.
మీరు ఒక తల్లి పెట్టలేనా? అది ఒక రకంగా ఉంది, నువ్వు ఒక రకంగా ఉంది ఏంటి ముండా.
అదంతే, అది బక్కర్లు అది.
సరేనమ్మా, నీతో ఒక మంచి మాట చెబుతాను.
ఏంటో చెప్పు తల్లి, మంచి మాట అయితేను.
అది ఎక్కడ పోయింది? మీ అక్క ఎక్కడ పోయింది?
సిగరెట్ కూడా పోయిందమ్మా.
సింగరాయకొండ. దేనికి?
సినిమా సినిమాలకి దాని సినిమాలు పిచ్చి.
సినిమాను చూసే రోగం ఉందా?
అబ్బో అబ్బో బుద్ధులు అదే అదే పని.
సినిమా మారలేదు, సినిమా మారలేదు.
మాటిదమ్మా, రోజు పోవాల్సిందే.
ఆ దాని కడుపు పగల, దానికి వలన కండగోలేదు, దానికి అంతలో ఓపిక నుంచి వస్తుంది.
ఆ ఏ ఏమో దూకుడంట,
ఆహా, బో
బంపర్ బంపర్.
బంపర్ బంపర్ అంట, ఆ ప్రేమించుకుందాం రా ఆ సినిమా అంట, ఏదో రకరకాల సినిమాలమ్మా, రోజు రోజు పోతుంటది.
బో పెద్ద మీడియాల సినిమాలు చూసేది అది. ఆహా, దాని కడుపు పగల, దానికి వలవన కండలేదు.
ఆ
ఇంకా ఏమైనా ఊళ్ళో తిరుగుతుంది?
ఆ ఊళ్ళో తిరుగుతా ఉంటుంది, కుర్రలు తిరుగుతా ఉంటది.
కుర్రలో తిరుగుతుందా?
ఆ పోతే మంచిదేలే.
తొందరగా పోతులే పేడ. సరే, అది వెనక లాస్ట్ బస్సుకు వస్తుందేమో.
అది ఇప్పుడే వస్తుందమ్మా, సినిమా చూడాలి కదా.
అది ఎన్నదనుకో నీకు మూడింది.
ఆ అదే చేస్తారు పక్కది, అది నన్నేం చేస్తుంది అది?
అది కాదు వచ్చేది, చూడు వచ్చేది.
ఆమె మా అక్క, ఆమె ఆమె మా అక్కే.
చెప్పమ్మా, చెప్పు చెప్పు చెప్పు. దీనికే చెప్పు తల్లి, ఇది బిడ్డ పాపలేదు గుడ్డు పత్రాలు.
ఏంటక్క? ఆ నువ్వు కున్నర్లో కుంటాడు కునిష్టాడు.
ఆ కుంటి బిడ్డను ఇంటి సాటున్నాడు.
ఆ మరి ఏం అమ్మా?
అది కూడా ఉందంటే అది కూడా ఉందంటే పొద్దు ఈ కడుపు పగిలిపోను. నిన్న చేసుకెళ్ళి వాళ్ళ కంటే గొర్రెయ్యా.
అరే రే రే అమ్మా, దీని నోరు మంచిది కాదు.
నీ మొగుడి నీ కాకుండా చేస్తా ముండా, ఏమనుకుంటున్నావు?
సినిమా సినిమా ఏం ఏడుస్తా ఉంది?
నేను దూకుడు సినిమాకి వెళ్ళనా?
బంపర్. అయ్యో, ఈ మాటలు ఎవరన్నారే?
దమ్ము ప్రేమించుకుంటున్నా. ఏంటే నేను ఊళ్ళో కుర్రాళ్ళ తిరుగుతానా?
ఈ మాటలు ఎవరన్నారు?
సరే నువ్వు కూడా తిరుగు, తిరుగువే.
లేదు అమ్మా, ఏదేదో అన్నానులే మాట శాంతిగా.
చెప్పా మొదటి శబ్దాన గొంతు మీద కాలేసాడు చచ్చిదా. దీని ఏమనుకుంటున్నా ముండా?
అదంతే.
నీ కడుపు పగల
కోపడు మాకే అమ్మ, కోపడు మాకే.
అరే రే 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 రే
నీ మొగుడు తీసుకెళ్ళా ఒళ్ళకంట దొల్లియా దేవుడు నీ పశువులు పట్టాంతా మొదటి శబ్దాన
అరే రే రే రే
దమ్ముకోకేవే, దీని నోరు మంచి
ఏందా నీ నోరు మంచిది కాదు కదా,
నా నోటి మీద పెట్టుకున్నావు ఒకటే, పరికంపతో పెట్టుకున్నావు ఒకటే ముండా.
అది మటుకు వాస్తవాలే.
నేను చెప్పా సంతకాన్ని ఆడిపోసి వస్తున్నా కదే.
కోపడు ఫస్ట్ తెలియదులే దానికి.
కోపడు మాకమ్మా, ఏదో తెలియక చెప్పాను.
ఏమో తెలీదు నీకు, నీకు తెలీదు అనుకుంటేగా.
ఇద్దరితో ఇద్దరితో కలిసే అవుతా, నువ్వు లేకపోతే విడవ లేకపోతే.
చెప్పు చెప్పు.
నేను ఏడపోతే నీకెందుకమ్మా, బిడ్డ పాప నేను గుడ్డిపోతాను.
ఆహా, అందుకే కదమ్మా నేనేం చెప్పలేనమ్మా, ఇద్దరితో కలిసి అవుతాలే.
దానికేం చెప్తున్నా తల్లి? ఆ అలారా
ఓ దీని నోరు కదిలికూడదమ్మా.
అమ్మా దాసి,
అమ్మా
ఆ కుర్రాళ్ళ తిరుగుతానంట, అది ఓర్చుకున్నా నువ్వు కూడా తిరగవే. పీడ దిగిపోను.
పోతావు పోతావులే చంద్రకాండి.
అమ్మా దాసి,
అమ్మా
అమ్మా
ఇద్దరితో కలిసి అవుతానమ్మా.
చెప్పు తల్లి.
ఏంటమ్మా ఇప్పుడు మా అక్క చెల్లి తక్కువ పెట్టి మళ్ళీ ఇప్పుడు ఇద్దరితో కలిసి చెప్పొద్దంట.
కోపడు మాకే గేడిదానా
అసలు నిన్న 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 అనాలమ్మా.
ఇద్దరిని కలుపుతుందిలే,
అమ్మా, ఇది చాలా సాటు మాట.
అది మా చెల్లెలు, మూడో చెల్లెలు, అవి లాస్ట్ అది మూడో మూడోది
ఇది ఆ మూడోది. ఇది చాలా పసిదాలు ఉంది, చాలా పసిదాలు ఉంది అమ్మాయి.
చాలా పరిస్థితి ఇప్పుడే పద్దె పన్నెండు సంవత్సరం వచ్చింది, పన్నెండు దాటుతుంది అమ్మాయికి.
పన్నెండు దాటుతుంది అమ్మాయికి. ఏదో అమ్మాయి ఉన్నట్టు కన్ను మూతేస్తుంది.
ఆమెకి నోరు లేదులే.
అమ్మాయి కొంచెం నలుపుగా ఉంది, నా మీద ఎర్రగున్నారు.
నీకదా నేను అనుకున్నా, మేమిద్దరు అక్క చెల్లెలు ఎర్రగున్నాము.
ఆ.